క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. బంగారు ఆభరణాలపై ప్రతి గ్రాముకు 600 రూపాయల వరకు తగ్గింపు. డైమండ్ స్టోన్ విలువ మీద 20% వరకు తగ్గింపు.
మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. తనిష్క్, కర్నూల్ రోడ్, ఒంగోలు.
కొరిశపాడు మండలం రావినూతల గ్రామంలో రావినూతల స్పోర్ట్స్ అండ్ కల్చరల్ ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న 32వ సంక్రాంతి కప్ క్రికెట్ పోటీలు శుక్రవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర maritime board chairman Damacharla Satya, Swachh Andhra corporation chairman Kommareddy Pattabhiram, భారత బ్యాడ్మింటన్ సమైక్య మాజీ కార్యదర్శి కరణం చెంచుపున్నయ్య చౌదరి, సింథైట్ పరిశ్రమ general manager A Anjaneyulu, Dhruti developers managing director Purimetla Lakshmi Ramesh హాజరయ్యారు. ఆర్ఎస్సీ అధ్యక్షులు కారుసాల నాగేశ్వరరావు అధ్యక్షతన నిర్వహిస్తున్న ఈ పోటీలను రాష్ట్ర maritime board chairman Damacharla Satya, Swachhandhra corporation chairman Kommareddy Pattabhiramulu క్రీడాకారులను పరిచయం చేసుకుని అధికారికంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన అతిథులు గత 32 సంవత్సరాలుగా రావినూతలలో అంతర్రాష్ట్ర స్థాయి క్రికెట్ పోటీలు నిర్వహించడం ప్రకాశం జిల్లాకే గర్వకారణమన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో క్రీడల అభివృద్ధికి ఇటువంటి పోటీలు ఎంతగానో దోహదపడతాయని తెలిపారు. నిర్వాహకులను అభినందించి పోటీలు విజయవంతంగా కొనసాగాలని ఆకాంక్షించారు.
అలాగే మన ఆంధ్ర స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ శ్రీ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ గారికి, అలాగే మన క్రికెటే కాకుండా మిగతా క్రీడల ఇంట్లో కూడా పితామహులు బ్యాడ్మింటన్ సమాఖ్య మాజీ కార్యదర్శి పుణ్యచంద్ర గారికి, అలాగే ఈ టోర్నమెంటు మొదటి ప్రైజ్ స్పాన్సర్ చేస్తున్న సింథైట్ జనరల్ మేనేజర్ అమర్నేని ఆంజనేయులు గారికి, అలాగే మన ఎండిఓ రాజలక్ష్మి మేడం గారికి, అలాగే డిఎల్డిఓ సువార్త మేడం గారికి అలాగే స్వాగతం. అలాగే మన రాష్ట్ర మన గ్రామ ప్రజలందరికీ ఆహ్వానం పలుకుతూ, ముఖ్యంగా ఈరోజు ఈ సంక్రాంతి సందర్భంగా ఈ టోర్నమెంటు నిరాకరణంగా ఎందుకు ఏర్పాటు చేస్తున్నామంటే, మన ఊరికి సంక్రాంతి సందర్భంగా గ్రామ ప్రజలందరూ రావాలి, అలాగే ఎప్పుడు కూడా మన గ్రామం కళకళలాడాలి. అలాగే వివిధ మా అధికారులు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, వీళ్ళందరినీ ఎందుకు పిలుస్తున్నామంటే మన గ్రామానికి ఏదో ఒకటి సాధించుకొని ఈ పండుగ సందర్భంగా వచ్చిన సందర్భంగా మనందరం ఏదో ఒకటి సాధించుకొని గ్రామానికి మనం ఆహ్వానించడం జరుగుతుంది. మన మంత్రివర్యులు, మన శాసనసభ్యులు మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారి సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటూ మిగతా అందరిని కూడా మనం ఈ కార్యక్రమానికి పిలిపించుకుంటూ ఉన్నాము. అలాగే ఈ కార్యక్రమంలో సంక్రాంతి సందర్భంగా వివిధ రాష్ట్రాల నుంచి పాల్గొనే జట్లు కూడా ఈ పండగ రోజుల్లో మన గ్రామానికి విచ్చేసినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఈ మిగతా మా ఈ టోర్నమెంట్కి మంచి కవరేజ్ ఇస్తున్న పాత్రికేయ మిత్రులందరికీ ఆహ్వానం పలుకుతూ, ముందుగా మన
కొమ్మారెడ్డి పట్టాభి గారు, ఆయన క్రీడలకి ఆయనకి చాలా దగ్గర సంబంధం ఉంది. ఆయన మాకు కృష్ణా జిల్లాలో అధ్యక్షులుగా చేశారు బ్యాడ్మింటన్కి, అట్లనే వైస్ ప్రెసిడెంట్గా చేశారు. రెగ్యులర్గా ఆయన గేమ్ ఆడుతూ ఉండేవారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఈరోజు కూడా రోజు ఏదో గేమ్ ఆడుతూ ఉండేవారు. అలాంటి వ్యక్తిని మరి నాగేశ్వరరావు గారు ఈరోజు ప్రారంభకులుగా పిలవటం చాలా హర్షదైన విషయం. అట్లనే సత్యం గారిని నేను ఎప్పుడు ఆయన గురించి ఎక్కడ పోయినా ఆయన గురించి చెబుతూ ఉంటారు, వింటూ ఉంటాం, కానీ కలిసే అభిప్రాయం ఈ రోజునే కలిసింది. అట్లనే మన ఆంజనేయులు గారు మరి దాతలు లేకుండా ఏ కార్యక్రమం జరగదు. మరి అట్లానే భ్రమర రామచంద్రరావు గారు కూడా రాలేదు, వారు కూడా రాలేదు. మరి ఈ టోర్నమెంట్ గురించి నేను ఎక్కువాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను బ్రీఫ్ చేశాను, మీ అందరికీ కూడా తెలుసు. ఇలాంటి టోర్నమెంటు ఆంధ్రప్రదేశ్లో నాకు తెలిసినంతవరకు గత 60 సంవత్సరాల చరిత్రలో ఇదే ఫస్ట్ టైము ఇలాంటి విలేజ్లో ఇంత బ్రహ్మాండమైన ఫీల్డ్ ఉండి చేయటం అనేది రెగ్యులర్గా ఇదే ప్రథమం. వారందరూ కూడా ఆర్గనైజర్స్ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ.
అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈ టోర్నమెంట్ ఈ రకంగా మేము నిర్వహిస్తున్నాం, మీరు కూడా వచ్చి ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనాలి అనుకున్నప్పుడు నాకు తెలియజేసినప్పుడు నేనైతే ఊహించలే ఇంత అద్భుతమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ గ్రామంలో ఉంటుందని నేనైతే అనుకోలేదు. చూసి చాలా ఆశ్చర్యానికి గురయ్యాను నేను. రాగానే ఇంత 6 ఎకరాల విస్తీర్ణంలో ఇంత అద్భుతమైన గ్రౌండు, అదేవిధంగా క్రీడాకారులు ఉండటానికి వారికి అకామిడేషన్ కానీ ఈ గ్యాలరీ కానీ ఇదంతా లోపల అంటే ఒక రకంగా ఒక గ్రామంలో ఈ రకమైనటువంటి స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ అవ్వటం అనేది నాకు తెలిసి రాష్ట్రంలో మరే ఇతర గ్రామంలో ఉండుండదు ఇంత అద్భుతమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఆ రకమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేయడంలో క్రియాశీలకంగా భాగస్వామ్యం తీసుకున్నటువంటి గ్రామస్తులందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. దాదాపు కోటి రూపాయల వ్యయంతో దీన్ని ఇక్కడ నిర్మించడం, అదేవిధంగా 1990లో ప్రారంభించినటువంటి ఈ టోర్నమెంట్ నిర్విఘ్నంగా కోవిడ్ సమయంలో ఒక 2 సంవత్సరాలు తప్పితే మిగతా అన్ని సంవత్సరాలు దాదాపు 35 సంవత్సరాలుగా ఒక టోర్నమెంట్ ఈ రకంగా కొనసాగటం అనేది కూడా ఒక చరిత్ర. ఆ రకంగా రాష్ట్ర క్రీడా ముఖ చిత్రంలో రావినూతల గ్రామం ఒక శాశ్వతమైనటువంటి స్థానాన్ని సంపాదించుకుంది.
ఆ విధంగా క్రీడల్ని ప్రోత్సహిస్తున్నటువంటి ఈ గ్రామానికి ఇంకా కూడా మరింత ప్రోత్సాహాన్ని అందించాల్సిన అవసరం కూడా ఉంది. అంటే టోర్నమెంట్ ఏదో ఆషామాషి ఏదో జిల్లా స్థాయిలోనో రాష్ట్ర స్థాయిలోనే కాకుండా అంతర్రాష్ట్ర స్థాయిలో దాదాపు 4 రాష్ట్రాల నుంచి 16 టీంలు ఇక్కడికి రావటం, మరి దాదాపు వారం రోజుల పాటు ఈ టోర్నమెంట్లో పాల్గొనటం అనేది చాలా గొప్ప విషయం. ఇది ఒక గ్రామంలో అంతర్రాష్ట్ర క్రీడా టోర్నమెంట్ నిర్వహింపబడటం అనేది కూడా చాలా గొప్ప విషయాలు. అంటే ఎన్ఆర్ఐ కుటుంబాలు కూడా ఇక్కడ ఉన్నట్టు వారు కూడా ఎంతో వారు పుట్టినటువంటి గడ్డని మర్చిపోకుండా, అదేవిధంగా సంక్రాంతికి కుటుంబ వాతావరణం ఒక గ్రామంలో ఉండటం, అనేక గ్రామాల్లో చూస్తూ ఉంటాం రకరకాల వర్గాలుగా విడిపోయి ఒకరి మీద ఒకరు ఏదో యుద్ధం చేసుకుంటూ రకరకాల పంచాయతీ.
మాకు ఈ సందర్భంగా మేము చేసిన కృషికి మాకు సంతోషం వేస్తుంది. Thank you very much sir. ఉంది నాకు సెక్రటరీగా, ప్రకాశం జిల్లా సెక్రటరీగా. దానికి మధ్యలో కొంత మనస్పర్ధలు వస్తే దానికి మన దామచర్ల సత్య గారి ఇనిషియేషన్ తీసుకొని ప్రత్యేకంగా పుణ్యచౌదరి గారు, సత్య గారు మన చిన్ని గారి ఆఫీస్కి వెళ్ళి ఆయనకి జిల్లా గురించి మన గురించి చెప్పడం జరిగింది. అందువల్లే మళ్ళీ ఈ స్పర్ధలన్నీ పోయి మళ్ళీ ప్రకాశం జిల్లా క్రీడా అసోసియేషన్ యాక్ట్కి ఎప్పటిలాగా చేస్తున్నాం. దానికి సత్య గారికి కృతజ్ఞతలు. అలాగే పట్టాభిరామరావు గారు కూడా ఒక్కసారి చిన్ని గారిని ఇక్కడికి రావడానికి మాకు సహాయం చేస్తే ఆయన కూడా ఇంప్రెస్ అయితే మా స్టేడియము జిల్లాలోనే మళ్ళీ ఒక మంచి కిరీటంగా నిలబడుతుందని ఆశిస్తున్నాం. ఇప్పుడు మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన maritime board chairman Shri Damacharla.
తెచ్చుకోవటం. ఈ కార్యక్రమానికి అధ్యక్ష వహించినటువంటి మన నాగేశ్వరరావు గారు బాబానకి, వేదిక మీద ముఖ్య అతిథిగా విచ్చేసిన మన స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ గారికి, పెద్దలు చిన్నప్పటి నుంచి బ్యాడ్మింటన్నే తన జీవితంగా సాగించి అనేక మందికి ఈ గౌరవ అతిథిగా విచ్చేసిన మన ఆంజనేయులు గారికి, మన డిఎల్డిఓ గారికి, పాత్రికేయ మిత్రులకు, రావినూతల గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. చాలా సంతోషం. ఈ టోర్నమెంట్కి చాలా ఈ జిల్లాలో ఒక మంచి ఇన్స్పిరేషన్ రావినూతల గ్రామం. సరదా మేము కూడా చిన్నప్పుడు ప్రకాశం జిల్లాలోనే, మాది కూడా నాయుడుపాలెం కాబట్టి అందరికీ తెలుసు.
పండగ వస్తే అప్పుడు రావినూతల క్రికెట్ టోర్నమెంటు మన జిల్లాలో మారుమూల పల్లెటూరులో కూడా టోర్నమెంట్ నిర్వహించుకోవటానికి ఇన్స్పిరేషనే రావినూతల క్రికెట్ టోర్నమెంట్ అని కూడా ఈరోజు క్రికెట్ మ్యాచ్ స్టేడియంలో చూసి టీవీలో చూసే దగ్గర నుంచి పల్లెటూరుకు తీసుకొచ్చింది మాత్రం ఈ గ్రామం అని చెప్పక తప్పదు. వాతావరణంలో అనేక గ్రామాల నుంచి పండగ వస్తే రావినూతల టోర్నమెంట్ ఒక మ్యాచ్ అయినా చూడాలని తపంతో వచ్చే యువతకు మాత్రం చాలా ఇన్స్పిరేషన్ ఇచ్చి అనేక మంది ప్లేయర్స్ కూడా ఈరోజు మన చాలా మందిని కూడా ఇన్స్పైర్ చేసింది ఈ రావినూతల క్రికెట్ స్టేడియం అని కూడా చెప్పాలి. ముందుగా గతంలో ఈ టోర్నమెంట్ అప్పుడు మా పెద్ద ఆయన కూడా అనేక సార్లు కూడా రావటం జరిగింది. పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు కూడా చేశారు. ఈరోజు ఈ టోర్నమెంట్కి ముఖ్య అతిథిగా రావడం చాలా సంతోషంగా ఉంది. అందులో మా మీడియా పులి ఆయన వాగ్దాయకు ముందు మేము సరిపోము, మా పట్టాభి గారితో రావటం చాలా సంతోషం. ఒకటి అంటే చిన్న విషయం కాదు. మీరందరూ కూడా ఆయనకి వెన్నంటుండి సహకరించినందుకు మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే ఈరోజు అన్న చెప్పినట్టు క్రికెట్ మొన్నే ఉమెన్స్ వరల్డ్ కప్ కూడా మన ఇండియన్ టీం గెలవటం, దానికి కూడా మన లోకేష్ గారు కూడా ఎంతో ప్రోత్సాహం ఇవ్వడం క్రీడాకారులకి. ఈరోజు మంగళగిరిలో కూడా ఒక పెద్ద స్టేడియం నిర్మించుకోబోతా ఉన్నాం. అంతర్జాతీయ మ్యాచ్లు వైజాగ్లో కాదు మంగళగిరిలో కూడా రేపు మన కొత్త క్యాపిటల్లో కూడా చేసుకోబోతా ఉన్నాం. అలాగే మన జిల్లాలో రావినూతల ఈ గ్రామం ఆ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు IT తీసుకొని రావడం వల్ల ఎన్ఆర్ఐ రావినూతల అంటే ఎన్ఆర్ఐ విలేజ్ అంటారు. ప్రతి ఒక్క ఫ్యామిలీ నుంచి ఎన్ని ఇల్లు ఉన్నాయో ఆ ఇంట్లోంచి ఒక ఎన్ఆర్ఐ ఉంటాడు. చాలా ఈ చుట్టుపక్కల గ్రామాలకి మీ ఊరు ఒక ఇన్స్పిరేషన్. మీరు ఈ బ్రాండ్ని పోగొట్టకుండా మీరందరూ ఇలాగే కలిసికట్టుగా ఇదే యూనిటీ తోటి ఉండాలని తప్పకుండా మా కార్పొరేషన్ పట్టాభి గారికి అయితే స్వచ్ఛ భారత్ కార్పొరేషన్ కాబట్టి ఆయన చెప్పగలడు. మాదేమో మ్యారిటైమ్ సముద్రం మనం ఉన్నా కూడా తప్పకుండా ఏమైనా సిఎస్ఆర్ ఫండ్స్ కానీ ఉంటే తప్పకుండా ఈ గ్రామానికి వచ్చేలాగా నా వంతు కూడా నేను కృషి చేస్తానని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు ఇంతటి చక్కటి కార్యక్రమం, ఈరోజు రాష్ట్రం కూడా ఎన్ని ఒత్తిళ్ళు ఉన్నా ఇచ్చిన ప్రతి హామీ మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు నెరవేర్చి మళ్ళీ తప్పకుండా మన కూటమి ప్రభుత్వం 15 సంవత్సరాలు ఉంటే మన భావితరాల భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి మీరు కూడా మంచి శాసనసభ్యుడు, మంచి మంత్రిగా విద్యుత్ రంగంలో ఈరోజు అనేక మంచి సంస్కరణలు తీసుకుంటూ చాలా మంచి పేరు తెచ్చుకుంటున్న మన గొట్టిపాటి రవి గారికి అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక చక్కటి కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించిన ఈ అసోసియేషను మా నాగేశ్వర గారికి, చిన్ని గారితో కూడా వెళ్ళి ఆయనకున్న ప్యాషన్ గురించి నేను చెప్పడం జరిగింది. క్రికెట్ అంటే తను అన్నీ వదులుకొని ఈరోజు ఒంగోలులో కానీ రావినూతలో ఒక్కసారి ఆయన గురించి తెలుసుకొని దాని తర్వాత మీరు నిర్ణయం తీసుకోమన్నా ఆయన కూడా అన్నీ తెప్పించుకొని ఇన్స్పైర్ అయ్యి మన ప్రకాశం క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీగా ఇవ్వడం కూడా మా బాబా అన్నకు కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు. ఒక సమర్థవంతమైనవాడికి పోస్ట్ రావడం కూడా ఆనందంగా ఉందని కూడా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ ఉన్నా. నమస్కారం.
శేషన్న.
ఈరోజు చాలా సంతోషం. రావినూతల మన అద్దంకి నియోజకవర్గంలోని రావినూతల గ్రామంలో 32వ స్టేట్ టోర్నమెంట్స్ నిర్వహించుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు పట్టాభి గారికి, మన స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్, అలాగే ఈ టోర్నమెంట్ నిర్వాహకులు 32 సంవత్సరాల నుంచి ఎన్ని ఒదిరులు లేకుండా చాలా ఆనందకరమైన వాతావరణంలో ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్న ఆర్గనైజర్ మన నాగేశ్వరరావు గారికి అలాగే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ టోర్నమెంటు ప్రకాశం జిల్లాలో మారుమూల గ్రామాలకు కూడా ఈరోజు క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్నారంటే దానికి ఇన్స్పిరేషను ఈ రావినూతల క్రికెట్ టోర్నమెంట్ అని కూడా చెప్పడం ఎటువంటి సందేహం లేదు. అలాగే ఈ గ్రామంలో అనేక మంది ఎన్ఆర్ఐలు ఉన్నారు. వాళ్ళు కూడా ఈ గ్రౌండ్కి కానీ ఈ టోర్నమెంట్కి స్పాన్సర్షిప్ చేసినందుకు వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. భవిష్యత్తులో ఈ గ్రామం ఇంకా ఇదే యూనిటీ తోటి ఇంకా మంచి మంచి టోర్నమెంట్ నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక చక్కటి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన ఈ రావినూతల గ్రామ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా నా నమస్కారాలు.
ఈరోజు సంక్రాంతి సందర్భంగా ప్రకాశం జిల్లా అద్దంకి నియోజకవర్గంలో రావినూతల గ్రామంలో అత్యంత వైభవంగా ఒక పండుగ వాతావరణంలో అంతర్రాష్ట్ర క్రికెట్ టోర్నమెంటు జరగటం అనేది నిజంగా చాలా సంతోషం. 1990లో ప్రారంభమయ్యి మరి 32nd edition 32వ ఈ టోర్నమెంటు నిజంగా కూడా ఒక చరిత్ర. నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్రంలో అతి కొద్ది గ్రామాల్లోనే ఈ విధంగా గ్రామంలో క్రీడలకు సంబంధించి మౌలిక సదుపాయాలు ఏర్పడటం, ఇంత అద్భుతమైనటువంటి స్టేడియంని ఇక్కడ దాదాపు కోటి రూపాయలు పైబడి వ్యయంతో నిర్మించడం,
Toss won by ACC 11 Vijayawada and elected to bat. Toss గెలిచినటువంటి ACC 11 Vijaya ఈ మ్యాచ్
రావినూతల గ్రామంలో ఈ రకంగా 1990 నుండి నేటి వరకు ప్రతి సంవత్సరం కూడా ఈ రకమైనటువంటి టోర్నమెంటు నిర్వహింపబడటం అనేది నిజంగా కూడా చాలా అభినందించదగ్గ విషయం.
విజయవాడ మరియు ఆస్పైర్.
మరి గతంలో ఇప్పుడే చెప్తా ఉన్నారు నాగేశ్వరరావు తదితరులందరూ కూడా, మరి జిల్లాకే ఒక పెద్ద దిక్కుగా ఉన్నటువంటి పెద్దలు స్వర్గీయ దామచర్ల ఆంజనేయులు గారు, ఆయన కూడా స్వయంగా ఈ టోర్నమెంట్కి అనేక సందర్భాల్లో వచ్చి ఈ కార్యక్రమానికి తమ ప్రోత్సాహాన్ని అందించడం, మరి ఆ తర్వాత అదే కుటుంబం నుండి ఈ రోజున పార్టీలో ఒక కీలకమైనటువంటి వ్యక్తిగా ఎదిగినటువంటి సోదరులు దామచర్ల సత్య గారు కూడా మరి టోర్నమెంట్కి ఈ రోజున ముఖ్య అతిథిగా వచ్చి అన్ని రకాలుగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలందరికీ కూడా తమ సహకారాన్ని అందించడం అనేది కూడా చాలా సంతోషించదగ్గ విషయం. ఈ రోజున రాష్ట్రంలో క్రీడల అభివృద్ధికి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు చేస్తున్నటువంటి కృషి, అమరావతి ప్రజా రాజధానిలో ఒక అద్భుతమైనటువంటి అంతర్జాతీయ క్రీడా నగర నిర్మాణం కానివ్వండి, మంగళగిరిలో ఒక అంతర్జాతీయ స్థాయి క్రికెట్ స్టేడియం యొక్క నిర్మాణం కానివ్వండి, ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా క్రీడలకు సంబంధించి మౌలిక సదుపాయాలు అభివృద్ధి చెందాలి అన్న ఒక పట్టుదలతో చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు పనిచేయటం, మరి వారి యొక్క స్ఫూర్తితోనే ఈ విధంగా అనేక గ్రామాల్లో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహింపబడటం, స్థానిక శాసనసభ్యులు గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవి గారు కూడా ఎంతో సాదాసీదాగా ఒక మంత్రిగా దాదాపు 5 సంవత్సరాలు 5 పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ నిగర్వి నిరాడంబరులుగా పేరు తెచ్చుకున్నటువంటి గొట్టిపాటి రవి గారు కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో పాటుపడటం, మొన్న ఈ మధ్యనే మరి అద్దంకి ఒక రెవెన్యూ డివిజన్గా కూడా ఏర్పడటం పండగ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతానికి అందించినటువంటి మరొక కానుక. ఆ విధంగా అందరి నాయకుల యొక్క కృషితో మరి ఈ విధంగా ఈ గ్రామాలు, ఈ మండలాలు, నియోజకవర్గాలు అన్నీ కూడా ప్రగతి బాటన ముందుకు నడవటం, మరీ ముఖ్యంగా క్రీడల విషయంగా ఇటువంటి కార్యక్రమాలు జరగటం చాలా సంతోషం. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వైపు నుంచి కూడా మా పూర్తి సహకారాన్ని రావినూతల గ్రామానికి అందిస్తాం. స్వచ్ఛ సంక్రాంతి, స్వచ్ఛ గ్రామ పంచాయతీ అన్న ఒక కార్యక్రమాన్ని తీసుకుని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛత విషయంగా అన్ని గ్రామాలు కూడా మెరుగుపడే విధంగా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇవాళ నేను ఇక్కడికి వచ్చినటువంటి సందర్భంలో దాదాపు 20 లక్షల విలువైనటువంటి యంత్ర పరికరాలని రావినూతల గ్రామానికి అందించేటటువంటి కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుడుతున్నాం. ట్రైసైకిల్స్ కానివ్వండి, పుష్ కార్ట్స్ కానివ్వండి, ఒక ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్ యూనిట్ని కూడా రావినూతల గ్రామానికి కేటాయించడం జరిగింది. ఆ విధంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వైపు నుంచి పూర్తిగా అన్ని రకాలుగా కూడా ఇటువంటి ఆదర్శప్రాయమైనటువంటి గ్రామాలకు మా తోడ్పాటును అందిస్తాం. స్వచ్ఛత విషయంలో మన గ్రామాలన్నీ కూడా దేశానికే ఒక రోల్ మోడల్గా నిలబడే విధంగా ఉండాలి అన్నది చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్ష. దానికి అనుగుణంగానే పనిచేస్తామని తెలియజేస్తూ మరొకసారి గ్రామ పెద్దలందరినీ కూడా ఇంత చక్కటి టోర్నమెంట్ని సంక్రాంతి సందర్భంగా ఈ గ్రామంలో నిర్వహిస్తున్నందుకు వారందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids, wedding and bridal collections pi up to 33% మరియు 1+1 ఆఫర్స్ వాహ్వా! 100 men's national and international brands pi up to 50% వారెవ్వా!
ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా. Royal wedding sherwanis open Indos pi up to 33% వారెవ్వా. సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు 20% వాహ్వా. సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to 51% వారెవ్వా. Indian icon Modi sets, trendy blazers pi up to 51% వాహవా. Ramraj Minister white wedding collections pi 10% వారెవ్వా. Grand reception లో rich party wear works suits pi up to 33% వాహ్వా. Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా, నా పెళ్లి వాహ్వా. అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా. Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.